హాయ్ హలో అండి. ఈరోజు మన గార్డెన్లోని ఈ మొక్క గురించి అయితే తెలుసుకోబోతున్నాము. చూడండి ఎంత హైట్ ఉందో, నాకంటే కూడా హైటే ఉంది. ఇది ఒకటే మొక్క అండి, ఇది ఏదో కాదు, మీరు ఆశ్చర్యపడొద్దు. ఇది వచ్చేసి గోంగూర అండి. చూడండి మొదలు ఎంత బాగుందో, ఎంత లావుగా ఉందో చూడండి, ఎంత పెద్దది వచ్చిందో. ఇది ఇంకో మొక్క చూడండి ఎంత హైట్ ఉందో. ఇది వచ్చేసి మనము మన గార్డెన్లో ఉన్న కంపోస్ట్ వేయడం వల్ల ప్లస్ వర్షము పడడం వల్ల రెండు హెల్ప్ అయ్యి ఎంత పెద్ద అయ్యాయి చూడండి, నాకంటే హైట్గా వెళ్ళాయి. ఎక్కడ కానీ ఒక్క పురుగు కూడా కొట్టలేదు. ఆకులైతే అంత క్లియర్గా, అంత క్వాలిటీగా, అంత బాగున్నాయి చూడండి. మొదలైతే ఎంత లావుందో చూడండి. యాక్చువల్గా ఈ వెరైటీని మనం విత్తనం కోసం అయితే పెట్టుకున్నామండి. విత్తనాలు వచ్చిన తర్వాత మీకు కూడా కావాలంటే నేను సప్లై చేస్తానండి ఫ్రీగా మన సబ్స్క్రైబర్స్కి. ఇది ఇంట్లో ఒక మొక్క ఉంటే చాలండి, కుటుంబం మొత్తానికి సరిపోతుంది. Health benefits వచ్చేసి హ్యూమినిటీ, లివర్, బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరుస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో కలుద్దామండి.